A sense of appreciation. నేను కూడా ఒక యంగ్ బాయ్గా ఎదుగుతా ఉన్నప్పుడు ఎవరన్నా నా పనిని అభినందిస్తే బాగుండని ఆశపడతాం ఎవరైనా. కాకపోతే సంఘం వాతావరణం వచ్చేసరికి అదేదో ఒక తప్పిదంగా ఎవరినన్నా అభినందిస్తే వాళ్ళు హెచ్చుకెళ్ళిపోయి పతనం అయిపోతారేమో అన్నటువంటి ఒక దృక్పథం ఉండటం మూలన అభినందన కంటే క్రిటిసిజమే ఎక్కువ ఎదుర్కొంటూ ఎదుగుతొచ్చు. నాలాంటి యువకులు ఎంతమంది, బహుశా మీరు కూడా అలాంటి ఫేజ్ గుండా వచ్చి ఉంటారు. కానీ జీసస్ గురించి చెప్పినట్టు లేకపోతే పాల్ గురించి చెప్పినట్టు వాళ్ళు they take pride in appreciating others. ఇతరుల్ని అభినందించడంలో ఆ సంఘాన్ని కానీ ఆ వ్యక్తుల్ని కానీ, this is Jesus model. So యేసు ప్రభు కూడా ఆ కనాను స్త్రీ యొక్క విశ్వాసం చూసి ఆమె కుమార్తె బాగుపడాలి, ప్రభువా ఆ పిల్లలు మిగిల్చిన రొట్టె ముక్కలైనా మమ్మల్ని తిన్నవన్నప్పుడు అమ్మా నీ విశ్వాసం గొప్పది అని తన శిష్యుల ఎదుటే ఆమెను అభినందిస్తాడు. అలాగే రోమన్ సెంచూరియన్ని నేను ఇశ్రాయేల్లో కూడా ఇలాంటి విశ్వాసం చూడలేదని అభినందిస్తాడు. సో ఇతరుల్లో ఉన్న మంచిని యేసు ప్రభు ఎన్నడూ తక్కువ చేసి చూడలేదు, అభినందించాడు. ఆయనేం సిగ్గుపడలేదు, లేకపోతే అలా చెప్పేటప్పుడు ఒక డిస్క్లైమర్ ఏం చెప్పలేదు, అంటే పొగుడుతున్నానని హెచ్చిపోవద్దు అని ఇలాంటి మాటలు కూడా చెప్పలేదు. అలాంటి డైలాగ్స్ మనం ఇప్పుడు వింటా ఉంటాం. కానీ ఇతరుల్ని అభినందనించడం అది దైవ లక్షణం. తద్వారా వాళ్ళకి అది ఎంతో బలాన్ని చేకూరుస్తుంది. అలాగే ఇప్పుడు పౌలు ఎపఫ్రొదితుని అభినందించి రాసినటువంటి మాటలు కొన్ని ఈ రెండు వేల సంవత్సరాలుగా మనలాంటి అనేక మందిని ప్రోత్సాహపరుస్తున్నాయి, ఎంకరేజ్ చేస్తున్నాయి, సవాలు చేస్తా ఉన్నాయి. అది మనం కూడా సంఘంలో నేర్చుకోవాలి. ముఖ్యంగా సండే స్కూల్ పిల్లల దగ్గర నుంచి కూడా. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. ఒక త్రీ డే ఫ్యామిలీ రిట్రీట్లో మాట్లాడటం కోసం వెళ్ళటం జరిగింది. అక్కడ సంఘం అంతా వచ్చారు. ఆ రెండవ రోజు ఉదయం మీటింగ్ స్టార్ట్ అయ్యే టైంకి ఒక ఏడెనిమిది మంది కుర్రవాళ్ళు సమయానికి రాలేదు. ఇంకా రాలేదేంటని అక్కడ నుంచి అడుగుతా ఉన్నారు. కబురు పెట్టారు పంపించమనేసి. వాళ్ళు వెళ్ళి వచ్చి చెప్పారు ఏంటంటే, అందరూ వచ్చిన తర్వాత వీళ్ళందరూ అక్కడ ఉన్న టాయిలెట్స్, క్యాంపస్లో ఉన్న టాయిలెట్స్ అన్ని క్లీన్ చేసి వాళ్ళు సిద్ధపడి వస్తున్నారు. అది నాకు విన్నప్పుడు భలే ముచ్చటేసింది అక్కడ కూర్చొని ఉన్నా. అయితే వాళ్ళు రాగానే అక్కడ ఉన్నటువంటి దేవుని సేవకుడు ఆ పని ఏం చేశారో కూడా ఆయనకు తెలుసు. వాళ్ళని ఏమాత్రం అభినందించకుండా వాళ్ళని అందరి ముందర తక్కువ చేస్తూ, బాబు అట్లాంటి పనులు ఏమైనా ఉంటే మీరు అందరూ లేవక ముందు చేయాలా, లేకపోతే ఎప్పుడో చేయాలా, కానీ మీరు మాత్రం మీటింగ్కి టైంకి రావాలి. అందరూ స్నానాలు వాష్రూమ్స్ వాడిన తర్వాత అప్పుడు వాళ్ళు శుభ్రం చేసి వచ్చారు. అంటే అది చూసి నేను చాలా బాధపడ్డాను. ఆ పిల్లలందరినీ ఎదురుగా నుంచోబెట్టి అలాగా తక్కువ చేసి చూడటం. సో ఇది యేసు ప్రభు కనుక ఆ హాల్లో ఉంటే ఖచ్చితంగా దిద్ది ఉండేవాడు ఆయన. అలాగే ఒకవేళ ఆ పాస్టర్ గారి ప్లేస్ లో యేసు ప్రభు ఉంటే వాళ్ళని అందరి ఎదుట అభినందించి చప్పట్లు కొట్టించేవాడు వాళ్ళు చేసినటువంటి పనికి. వారంతా ఒక పావు గంట లేట్ అయ్యారు, బట్ వారు అవసరమైన పని సీక్రెట్ గా చేసి వచ్చారు. సో అదొకటి చెప్దాం అనుకున్నాను, మనం కూడా అభినందించడం నేర్చుకుందాం. అలాగే బాండ్ సర్వెంట్ అని, సేవకుడని నాకు ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ గుర్తొచ్చింది. ఇక్కడ దగ్గరలోనే మాకు ఒక సంఘం ఉంది. అక్కడ సీనియర్ గాడ్ సర్వెంట్ ఒక ఆయన ఉన్నారు. వాళ్ళ సన్ కూడా సేవా పిలుపు అందుకొని అతను అమెరికా వెళ్ళి చదువుకొని వచ్చాడు. చదువుకొని వచ్చిన తర్వాత అక్కడ నేర్చుకున్నది అతని సంఘంలో అందరితో తగ్గించుకొని కలిసిపోతూ వారితో కలిసి పని చేస్తా ఉన్నప్పుడు ఒకరోజు వాళ్ళ నాన్నగారు పిలిచి అన్నారట, అరే నువ్వు అందరితో కలిసిపోయి అందరిలో ఒకటిగా ఉంటే నిన్ను ఇక్కడ గౌరవించరా, నువ్వు నీ హోదా మెయింటైన్ చేయాలి, నువ్వు గాడ్ సర్వెంట్ అంటే లేకపోతే పాస్టర్ అంటే అలా ఉండాలి, నువ్వు అందరితో కలిసిపోతాను, కలుపుకుంటాను, వాళ్ళలో ఒకటిగా ఉంటాను అంటే ఇక్కడ నడవదు, నిన్ను తొందరలోనే తొక్కేస్తారు అని హితబోధన చేస్తారంట. వాళ్ళ అబ్బాయి నాకు ఇది చెప్పాడు. అంటే యా కొన్నిసార్లు మనకి సేవాభావంతో పనిచేయాలన్నా సంఘం ఒప్పుకోదు. ఎందుకంటే నిన్ను ప్రభులాగా సంఘం ట్రీట్ చేస్తుంది. ఇది రెండు వైపులా ఉన్నటువంటి సమస్య. రెండవది, ఇది కొంత టైం పట్టుద్ది. నిజంగా సేవాభావంతో క్రీస్తు వలె చేయాలి, ఇది ఎస్టాబ్లిష్ అవ్వాలంటే ప్రస్తుతం ఉన్న ట్రెండ్లో it may take some time, but this is only దేవుడు అంగీకరించేది. విశ్వాసులు కూడా అర్థం చేసుకోవాలి సేవకుని పాత్ర ఏంటో. ఆయన్ని మరీ నెత్తిన పెట్టేసుకొని, నేను కూడా ఒక సేవకునిగానే చెప్తున్నాను, ఆయన్ని నెత్తిన పెట్టేసుకొని అలాగా ఎక్కువ దేవుడి కంటే కొద్దిమంది ఉన్నారు, దేవునికి కూడా అంత భయపడరు, దేవునికి కూడా అంత విలువ ఇవ్వరు, కానీ సేవకుడు అంటే గడగడలాడిపోతారు. ఇలాంటి భావజాలం, ఇలాంటి వాతావరణం సంఘాల్లో ఉంది. ఇది కూడా వాక్యానుసారంగా కొంత దిద్దుబాటు జరగాల్సిన అవసరం ఉంది. అలాగే మన పేరుకు తగ్గట్టు మనం అయితే పేరన్నా మార్చుకోవాలి, లేకపోతే మన పద్ధతి అన్నా మార్చుకోవాలి అన్న నానుడి ప్రకారం దైవ సేవకుడు అని నన్ను పిలుస్తా ఉన్నప్పుడు నేను ప్రజలకు సేవ చేస్తేనే దేవునికి సేవ. పౌలు ఒక పత్రికలు అంటారు, క్రీస్తుని గురించి అయితే ఆయన ప్రభు అని, మా గురించి అయితే మీకు పరిచారకులు అని మేము చెప్పుకుంటున్నాం. We are servants of the people, hence we are servants of.